యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుతున్నానండి. దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏమిటంటే, నీ మనసు వేటిపైనున్నది అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే అపోస్తుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం, పైనున్న వాటి మీదే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. దేవుడి పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ప్రార్థన. సర్వోన్నతుడ సర్వాధికారి, నీ కృపగల నామంలో స్తుతి స్తోత్రములయ్యా. ప్రతి దినము ఒక లేఖనం ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడుచున్నారు. మా జీవితాల్లో తండ్రి నీ వెలుగులతో నింపండి ప్రభా. ఎవరికి జీవాహారం అవసరమైందో వాళ్ళకి నాయన ఈ సువార్త అందేటట్టు సహాయం దయచేయండి. అనేక మందికి వాక్యం షేర్ చేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు నాయన. అనేక మంది తండ్రి నాయన ఈ వాక్యాన్ని విన్నట్టుగా సహాయం దయచేయండి నాయన. అనేక మంది హృదయాలు కదిలింపబడినట్టు సహాయం దయచేయండి అయ్యా. ఈ దినాన్ని మీరు రాయించిన నాయన ప్రభ మాట్లాడుచున్న ప్రతి లేఖనాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు నాయన. సూటిగా తేటగా మాతో మాట్లాడి మా జీవితాన్ని వెలిగింపచేసేదిగా మమ్మల్ని మేము సరి చేసుకుని జీవించేవారు ఉండడానికి కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడి దినాన్ని మనతో ఏం మాట్లాడుచున్నారండి? మీ మనస్సు వేటిపైన ఉన్నది అని కదండి. అయితే మన మనసు వేటి మీద ఉండాలంటండి? మరి భూ సంబంధమైన వాటి మీద మన మనసు పెట్టుకోకుండా పైన ఉన్న వాటి యందు మన మనసు పెట్టుకోవాలంట. అసలు పైన ఏముంటుంది, వాటి మీద ఎందుకు ఆశ కలిగి ఉండాలి అంటే, మరి ప్రతి మనిషి జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది, విలువైనది ఒకటి ఉన్నదండి. అది ఏంటంటే, మనిషి యొక్క జీవితాన్ని ముగించుకున్న తర్వాత మరి చేరవలసిన స్థలమండి. భూమి మీద ఉన్నంతసేపు మరి ఇది శాశ్వతము అయినది కాదు భూమి మీద నివాసం. ఈ యొక్క భూమి మీద మనము యాత్రికులము, పరదేశులుగా ఉన్నాం. అంటే కొన్ని దినాలు ఈ భూమి మీద యాత్ర చేసేవారు ఉన్నాం, కొన్ని దినాలు ఈ దిన ఈ యొక్క లోకంలో ప్రయాణం చేసేవారు ఉన్నాం.
మరి ఇశ్రాయేలు జనాంగాన్ని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించడానికి దేవాతి దేవుడు మోషేని అహరోన్ని ఎన్నుకుని మరి నలభై రోజుల్లో సాగవలసిన ప్రయాణము ఎన్ని సంవత్సరాలుగా మారిపోయిందండి? నలభై సంవత్సరాలుగా మారిపోయింది కదండి. అంటే ఆ నలభై సంవత్సరాలు ఆ దేశానికి నడవడానికి వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. అలానే ఈ యొక్క భూమి మీద మనం కూడా ప్రయాణం చేస్తున్నామండి, యాత్ర చేస్తున్నాం. చాలామంది యాత్రలకు వెళ్తూ ఉంటారు. అంటే కొద్ది రోజులు ఆయా పుణ్యక్షేత్రాలకి తిరిగి యాత్రలు చేస్తారు. అంటే మరి కొన్ని కొన్ని దేవతల పేరున వాళ్ళు దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగూ మనము యాత్ర చేసేవారుగా ఉన్నాం ఈ భూమి మీద. అయితే ఒకానొక దినాన్న మరి ఈ యొక్క యాత్రను ముగించుకోవాల్సిన వారమై ఉన్నాం. ముగించుకుంటే మన జీవితం ఎక్కడికి వెళ్తుంది అది మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నామండి. అందుకనే మనము మరి ఈ భూమి సంబంధమైన వాటి యందు మనసు పెట్టకుండా పర సంబంధమైన పైనున్న వాటి యందు మన మనసు నిలపాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అక్కడ ఏముందండి? దేవుని సింహాసనం ఉంటుంది, దేవదూతలు ఉంటాయి, మరి ఇరవై నలుగురు పెద్దలు ఉంటారు, ఇంకా పరలోక సైన్య సమూహమే అక్కడ ఉంటుంది. మరి అక్కడ బంగారపు రాజావీధులు, అక్కడ మనము దేవుని స్తుతించేవారుగా ఘనపరిచేవారుగా ఉంటామండి. అలాంటి స్థలాన్ని మనం సిద్ధపాటు చేసుకోవాలని ఈ దినాన్న దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద ఏముంటుందండి? ఎప్పుడైనా సంతోషపెట్టే సినిమాలు ఉంటాయి కదండి. మనసు సంతోషాన్ని ఇచ్చే తాగుడు ఉంటుంది కదా. ఈ భూమి మీద కొన్నిటికి చాలామంది బానిసలు అయిపోతూ ఉంటారు. కొందరు సినిమాలు, కొంతమంది మత్తు పదార్థాలకి, లేకపోతే స్మోక్, ఇలాంటి వాటికి బానిసలు అయిపోయి మరి వాటిలో ఆనందాన్ని వెతుక్కుంటారు చాలామంది. కానీ వాటిలో ఎటువంటి ఆనందం ఉండదు. కానీ మరి ఈ లోకంలో వాటి వైపు మనం చూడకుండా మరి క్రీస్తు వైపు చూసి పర సంబంధమైన వాటి యందు మనసు పెట్టామనుకోండి, అది మనల్ని ఎక్కడికి నడిపిస్తుందంటే ఆయన నిత్య రాజ్యానికి నడిపిస్తుంది. ఆ యొక్క నిత్య రాజ్యాన్ని పొందుకోలేని స్థితిలో మనం ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతామంటే నరకానికి వెళ్ళిపోతాం. నరకంలో ఏముంటుందండి? అగ్ని ఆరిపోదు, పురుగు చావదు. అంటే ఆ అగ్ని అలా మండుతూనే ఉంటుంది, అందులో మనం కాలుతూనే ఉంటాం. ఒకవేళ అది భరించలేక మనం చచ్చిపోతే ప్రయత్నం చేస్తే చచ్చిపోమండి.
ఎంత ప్రయత్నం చేసినా మనకేమీ కాదు. అందుకనే దేవుడు సూటిగా తేటగా మనం మాట్లాడుచున్నారు. ఏంటంటే మీ మనసు ఎక్కడ ఉండాలి? పైనున్న వాటి అందు మీ మనసు ఉండాలంటున్నారు. వాటి కోసం మనము ఎదురు చూసేవారు ఉండాలి. ఈ లోకంలో జీవించిన తర్వాత మరి ప్రతి మనిషి కొన్ని ఆశలు ఆలోచనలు కలిగి ఉంటారు. ఆశపడవచ్చు కానీ అత్యాశ పడకూడదు. అంటే అతిగా మనము ఆశపడకూడదు. మనకి ఎంత అవసరమో, మనకి ఏది అవసరమో మనం నిర్మించిన దేవునికి తెలుసు కదా, దేవుడే చూసుకుంటాడు. కాబట్టి మనం ఏం చేయకూడదు, అత్యాశ పడకూడదు, ఆశపడాలంతే. అందుకనే దేవుని వాక్యం సూటిగా తేటగా మనం మాట్లాడుచుంది కదండి. పైనున్న వాటి మీదే కానీ భూ సంబంధమైన వాటి మీద ఏం చే పెట్టకూడదంటని, మనసు పెట్టకూడదంట. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవం క్రీస్తుతో దాచబడి ఉంది. మన యొక్క మృతి పొందిన తర్వాత మన జీవనం ఎక్కడ ఉందంటండి? దేవుని యొద్ద దాచబడి ఉందంట. ప్రతి మనిషి మరణిస్తున్నాడు. మరణించిన తర్వాత మరి ఆత్మ ఎవరి దగ్గరికి వెళ్ళిపోతుందంటే దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. మరి ఏమి ఉంటుందండి? ఈ యొక్క దేహం ఉంటుంది. ఈ దేహము ఎక్కడి నుంచి వచ్చింది? మట్టిలో నుంచి వచ్చింది. ఆ మట్టిలోనికే వెళ్ళిపోతుంది. అందుకనే మనం ఎంత మన యొక్క శరీరాన్ని ఎంత నలిపినా కూడా ఏమొస్తుందండి? మట్టే వస్తుంది. అంటే దేవుడు మట్టితో ఆదామును తయారు చేశాడు. అదే రూపంతో తల్లి గర్భంలో దేవుడు నిర్మించాడండి మనుషుల్ని. మొదటిగా దేవుడు ఆదాము గారిని మట్టితో చేశాడు. ఆ మట్టితో చేయబడ్డాం కాబట్టి తిరిగి మట్టికి మన్ను, మీరు మన్ను గనక తిరిగి ఏమైపోతారు? మన్ను అయిపోతారని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనం ఎంత నలిపినా కూడా మన ఒంటి నుంచి ఏమొస్తుంది? ఆ మట్టే వస్తుంది. ఎందుకంటే మనం మట్టితో నిర్మింపబడిన వారు. అయితే దేవుడు ఒక అద్భుతం చేశారు. తల్లి గర్భంలో మనల్ని ఉంచారు. అది ఒక అద్భుతం. అది ఎవరు వర్ణించలేదు, ఎవరు వివరించ వివరించలేని ఒక అద్భుతం కదండి. మరి దేవుడు ఆదాముకి ఆపరేషన్ చేసి, అంటే ఒక పక్కన చూసారా, ఈ దినాల్లో మరి చాలామంది గర్భ గర్భం అప్పుడు ఆపరేషన్ జరుగుతున్నాయి. బిడ్డని బయటికి తీస్తారు. అంటే ఆ బిడ్డని బయటికి తీయడానికి ఏం చేస్తారు? ఆపరేషన్ చేస్తారు. అలాగే ఆదాము మరి దేవుడు మట్టితో తయారు చేసి ఆదాముకు ఒక సహాయం కావాలి, సాటి అయిన సహాయం అని మరి ఆదాముకి పక్కన మరి ఒక ఎముకను తీసి ఆపరేషన్ చేశాడండి దేవుడు. మొదట ఆపరేషన్ ఎవరు చేశారంటే దేవుడే చేశాడు. ఎవరికి చేశారు? ఆదాముకి చేశారు. ఈ దినాల్లో మనం చూస్తున్న ప్రతిదీ జీవగ్రంథంలో ఏదో రూపంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అది మనం గ్రహించుకోవాలి. దేవాతి దేవుడు నీతోనూ నాతోనూ సూటిగా మాట్లాడుచున్నారు. ఏంటంటే, ఈ భూ సంబంధమైన వాటి మీద మీ మనసు పెట్టుకోకండి. ఇది శాశ్వతమైనది కాదు, ఇది మీ నివాసము కాదు, ఇది మీ మీరు ఇక్కడ ఉండరు. మీ అన్ని ఆశలు ఎట్లు దేని మీద పెట్టుకోవాలంటే పైన ఉన్న వాటి మీదే పెట్టుకోవాలి. మీరు అక్కడే అక్కడికి చేరవలసిన వారు కానీ ఇక్కడ ఉండవలసిన వారు కారని ఆయన సూటిగా తేటగా మాట్లాడుచున్నారండి. మరి మన మనస్సు ఎక్కడుంది? భూ సంబంధమైన వాటి మీద మనస్సు ఉందా? ఒకవేళ అలాంటి మనస్సు కలిగి ఉంటే మన మనసును మార్చుకోవడానికి ప్రయత్నించాలి. ఉంటాయి చాలామంది కొన్నిట్ల మీద మనసు కలిగి ఉంటారు, అవి పొందుకోవాలని ఆశపడుతూ ఉంటారు. అలాంటి ఆశ మనకు ఉండకూడదని దేవుడు ఈ దినాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది మన నివాసము కాదు, ఇది మన స్థానము కాదు. మన మనం ఎక్కడి వారమై ఉన్నాం? పై పైన వారమై ఉన్నాం. అంటే ఈ లోకయాత్ర ముగిసిన తర్వాత ఆయన చెంతకు చేరవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఈ భూమి మీద మనము యాత్రికులము, పరదేశులుగా ఉన్నాం. కాబట్టి ఈ యాత్ర దినాలన్నీ దేవుని యందు మరి మన మన్ను మనము స్థిరపరచుకుని ఉండాలని ఆయన ఈ దినాన్న తెలియజేస్తుంది. కాబట్టి అలాగూ జీవించడానికి మరి ఈ లోక సంబంధమైన వాటి మీద మనసు లేకుండా మరి దేవుని వైపు చూస్తూ ఆ పర సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకునే వారు ఉండడానికి పరిశుద్ధాత్మ వాక్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. ఈ దినాన్న మీరు మాట్లాడిన ప్రతి లేఖనాన్ని బట్టి వందనాలు. మా పట్ల నీ చిత్తం ఏమైందో, నీ కృప ఏమైందో తండ్రి నాయన జరిగించండి. నీ కృప నాయన మా పట్ల అత్యధికమైన ప్రేమ కలిగి ఉండడానికి సహాయం దయచేయండి. మీ ప్రేమ శాశ్వతమైనది ప్రభువా. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించేవాడా నీకు వందనాలు. ఈ యొక్క సువార్త అనేక మందికి చేరినట్టు సహాయం దయచేయండి. అనేక మంది హృదయాలు కదిలింపేదిగా ఉండడానికి కృప చూపించండి. అందరినీ దీవించండి నాయన, నీకు వందనాలు. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతలు కూడా తీర్చి కృప పొందుకోమని ప్రభువా. చిన్న ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.